అమరావతి నిర్మాణంపై జగన్ ఏం మాట్లాడుతున్నారో వారికే అర్థం కావటం లేదు. అర్థపర్థం లేకుండా సైకో మెంటాలిటీతో ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. తొలిసారి సచివాలయ కార్యదర్శులతో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజధాని నిర్మాణానికి రాష్ట్ర ప్రజల నుంచి వసూలు చేసిన పన్నుల్లో ఒక్క రూపాయి ఖర్చు చేయటం లేదని, రాష్ట్ర రాజధాని అమరావతి నిర్మాణాన్ని రాబోయే 3 సంవత్సరాల్లో ఖచ్చితంగా పూర్తి చేస్తామని పేర్కొన్నారు. ఇందుకు అవసరమైన నిధులను వివిధ రకాల రుణాల ద్వారా సేకరిస్తామని, తిరిగి వాటిని రాజధాని భూమి విలువతో తీర్చివేస్తామని తెలిపారు. ఆ విధంగా రాజధాని నిర్మాణాన్ని సెల్ఫ్ ఫైనాన్స్డ్ ప్రాజెక్టుగా గతంలోనే తీర్చిదిద్దామని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రజలు వివిధ రకాల పన్నుల ద్వారా చెల్లించే మొత్తాలను రాజధాని నిర్మాణానికి వినియోగించే ప్రసక్తే లేదన్నారు. వైసీపీ నాయకులు బొత్స సత్యనారాయణ రాజధాని ఏర్పాటుపై చర్చిస్తామనటం హాస్యాస్పదమన్నారు. వైసీపీ ప్రభుత్వం రాజధాని నిర్మాణానికి 30,000 ఎకరాలు కావాలని ప్రభుత్వం రాగానే మూడు ముక్కలాటాడిందని, అమరావతి రైతులను ప్రజలను ముప్పతిప్పలు పెట్టారని పేర్కొన్నారు. ఎవరెన్ని చెప్పినా 3 సంవత్సరాల్లో అమరావతి పూర్తి కావటం ఖాయమన్నారు. జగన్ చేసిన తప్పులకు ప్రజలు ఆయన్ను 175 సీట్లకు గాను 11 సీట్లకు పరిమితం చేశారన్నారు. అమరావతి గురించి మాట్లాడేటప్పుడు అవగాహనతో మాట్లాడాలని అన్నారు. ఈ సమావేశంలో municipal commissioner Suryateja, additional commissioner Nandan, deputy mayor Roop Kumar Yadav తదితరులు పాల్గొన్నారు.
ఈ విధంగా ఈరోజు ఈ రెండు సెక్రటరీస్లో ఉండే ఈ రెండు వింగ్స్ మీద డీటెయిల్డ్గా డిస్కషన్ జరిగింది. తర్వాత అదేవిధంగా అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించి ఆర్అండ్బి డిపార్ట్మెంట్తో, పబ్లిక్ హెల్త్తో, అదేవిధంగా చేస్తున్న ఆ కంపెనీ వాళ్ళతో ముగ్గురితో కూర్చొని డిస్కస్ చేసాం. ఆర్అండ్బి రోడ్లో కూడా తవ్వి మళ్ళీ లైన్స్ వేయాల్సిన అవసరం కొన్ని దగ్గర ఉంది. దాన్ని ఇమీడియట్గా స్టార్ట్ చేసి చేయమన్నాం. ఆ విధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్ కూడా సాగుతూ ముందుకు పోతుంది. తర్వాత అమరావతి క్యాపిటల్ సిటీకి వస్తే దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు వారి పార్టీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియటంలా. అది ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారా, అంటే సైకో మెంటాలిటీతో మాట్లాడుతున్నారా, ఇలాంటి ఈ ప్రభుత్వం పెట్టిన బడ్జెట్కి కంగుతిని మాట్లాడుతున్నారా కూడా తెలియటంలా. అమరావతి రాజధాని చాలా క్లియర్గా 3 సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తాం. ఒకటి, 3 సంవత్సరాల్లో కంప్లీట్ చేయడం జరుగుతుంది.
రెండవది, దానికి ఒక్క పైసా కూడా రాష్ట్ర ప్రజల యొక్క ట్యాక్సుల నుంచి ఖర్చు పెట్టము. ఈ రాష్ట్ర ప్రజల నుంచి కట్టే దాంట్లో ఏ ట్యాక్సుల నుంచి, అది ఇంటి పన్ను కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు, ఇంకో కావచ్చు, జిఎస్టీ కావచ్చు, ఏ ట్యాక్స్ నుంచి కూడా ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు కానీ మీ పార్టీ వాడు కానీ గుర్తుపెట్టుకోవాలా. ఎలా చేస్తారు అడుగుతారా? మేము లోన్స్ తీసుకుంటున్నాం. హడ్కో loan, ADB bank, world bank, అక్కడి నుంచి తీసుకుంటున్నాం. తీసుకొని ఆ కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేస్తాం. అక్కడ రోడ్లు వేయంగానే, డ్రైన్స్ వేయంగానే, వాటర్ లైన్స్ వేయంగానే, సివరేజ్ లైన్స్ వేయంగానే, పార్కులు కట్టంగానే ఇమీడియట్గా దాని వాల్యూ ఎన్నో రెట్లు పెరుగుతుంది. పెరగంగా నా ల్యాండ్ని, మాకు మిగిలిన ల్యాండ్ ఉంది, నెట్ 4000 ఎకరాలు స్క్వేర్ యార్డ్స్లో ఉంది. దాన్ని అమ్మితే దానికి అయ్యే ఖర్చు మొత్తం వచ్చేస్తుంది. అలా ఆ రోజు చంద్రబాబు నాయుడు దాన్ని డిజైన్ చేశాడు. దాన్ని డిజైన్ చేయటం ఆ విధంగా డిజైన్ చేసాం. దాని మీద లేనిపోంది బడ్జెట్లో 6,000 పెట్టారు. అది బడ్జెట్లో 6,000 పెట్టింది ఏంటంటే, ఏదైతే లోన్స్ వస్తాయో అది రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వస్తాయి. ఏదైతే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన హడ్కో లోను కానీ, వరల్డ్ బ్యాంక్ లోన్ కానీ, ఏడీబీ కానీ వచ్చే లోన్లు ప్రభుత్వం ద్వారా ప్రభుత్వ అకౌంట్కి వస్తాయి. అక్కడి నుంచి సిఆర్డీఏకి వస్తాయి.